అంబటి రాంబాబు గారు ఈ చట్టం మమ్మల్ని ఏమీ చేయలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. విచ్చలవిడిగా మేము ఏమైనా చేయగలం అనే సందేశం ఇస్తున్నారు ఇండైరెక్ట్గా. దాని మీద మీ స్పందన ఏంటి?
సార్, నా పేరు దర్బాబు అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. అంబటి రాంబాబు గారు ఆయన మాట్లాడేది ఎప్పుడైనా జోకర్, అదే జోకర్గానే మేము వ్యవహరిస్తాం. ఆయన మాటలు అలా పట్టించుకోము. అయితే అక్రమ అరెస్టులు ఎలాగ ఉంటాయి సార్? మరి ఈ ప్రజా రాజ్యంలో అంటే ఎవరికైనా హక్కు ఉంటుంది, ఏదైనా మాట్లాడచ్చు. కానీ ఆ మాట్లాడే విధం మరి కరెక్ట్గా ఉండాలి కదా. ఆ ఇష్టం వచ్చిన సార్ మాట్లాడేసి ప్రజాప్రతినిధులు కానీ ఇవాళ అభివృద్ధి అంటేనే ఏంటనేది ఇప్పుడు ప్రజల నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు వాళ్ళ ప్యాలెస్లకే పరిమితం అవ్వకుండా ప్రజాపాలనలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ప్రజలు సమస్యల్లోనే ప్రజలతోటే మమేకమై ఉంటున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్. మొన్న ముందా తుఫాను వచ్చింది. ముందా తుఫాను ఎంత ప్రమాదంగా చెప్పారంటే 1943లో వచ్చిందటండి అటువంటి తుఫాను. మాది కోనసీమ ప్రాంతం కాబట్టి ఆ కోనసీమ తుఫాను ఎలా ఉంటుందో దాని ప్రభావం ఎలా ఉంటుందో మేము 1996లో చూసాం. నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వాలు చూసుకుంటే మేము ఎంతో నష్టాన్ని సరిచూసాం. అదే ఈ మొన్న తుఫాన్కి ఈ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానివ్వండి, అధికారులను మొబిలింగ్ చేసి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చాలా అద్భుతంగా అధికారుల్ని మోహరించారు. దానివల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. నిజంగా ఆ తుఫాను ప్రభావం మాకు ఎక్కువ ఉంటే మాకు ఎక్కువ ఉంటుందండి చాలా. మేము 1996 నుంచి ఇవాళ దాకా 30 సంవత్సరాలు ఆ నరకం చూసాం. మా ఆదాయానికి రావడానికి 30 సంవత్సరాలు మళ్ళీ తుఫాను వస్తుందండి, చాలా నష్టం పడుతుందేమో చూసాం. కానీ అధికారులు మొబిలైజ్ చేసి, అంటే ప్రకృతి వైపరీత్యాలను దేవుడు కూడా ఆపలేడు, కానీ ముందస్తుగా మన ప్రాణ నష్టం, ఆత్మ నష్టం జరగకుండా చూడాలంటే ప్రజాప్రతినిధులు అలా అధికారులు మొబిలైజ్ చేయడం వల్ల చాలా నష్టం జరగకుండా మేము చూసాం. అదే అంబటి రాంబాబు గారు మాట్లాడే మాటలు అయితే చాలా ఆశాస్పదంగా ఉంటాయి, మాకు నవ్వు వస్తూ ఉంటుందండి. ఆయన ఏ జోకర్ అనే ఫీలింగ్లో మేము ఉంటాం, ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అది మేము పరిగణలో తీసుకోము. ఎవరైతే ప్రజాప్రతినిధులకి ఎవరైతే తప్పుడుగా మాట్లాడారో వాళ్ళ శిక్ష అనుభవిస్తారు. ప్రభుత్వం కంపల్సరీ చర్య తీసుకుంటుంది, తీసుకోవాలి కూడా. అలా తీసుకోలేని పక్షంలో ప్రతి ఒడు కూడా ఇష్టానుసారంగా మాట్లాడతారు. అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం సార్.
అంటే ఈ ప్రభుత్వం మీద ఒక ధోరణి కనిపిస్తుంది. అది ఏదో ఒకటి కామెంట్ చేస్తాము అంటే జస్ట్ కామెంట్ చేస్తాము, పనేం చేయవసరం లేదు. ఏది జరిగినా అటు జరిగితే నెగిటివ్ జరిగితే నెగిటివ్ మీద ఒక కామెంట్, పాజిటివ్ జరిగితే పాజిటివ్ మీద ఒక కామెంట్తో వాళ్ళు రెడీగా ఉంటున్నారు ఎప్పుడు. దాని మీద అసలు ప్రజలు మీరేమనుకుంటారు కామన్ మ్యాన్గా ప్రజల నుండి?
సార్, ఇది కామెంట్ అనేది 5 సంవత్సరాల్లో చూసాం సార్. 5 సంవత్సరాలు ఏం చేశారు, 5 సంవత్సరాలు ఏం చేశారని వాళ్ళు వెనక్కి వెళ్ళి 5 సంవత్సరాలు వెనక్కి చూస్తుంటే ఒక ఏళ్ళు మనం ఒకటి చూపిందాం, 4 ఏళ్ళు మనం అంక చూపిస్తున్నాయి కదా. అవి ఒకసారి మనం దాని మీద చూడాలి కదా. 5 సంవత్సరాలు ఏం చేశారు? ప్రతిదానికి కామెంట్. వాళ్ళకి ఇంకా వేరే పని లేదు కదా, కామెంట్ చేయడమే వాళ్ళ పని. వాళ్ళ అభివృద్ధి చేయలేదు, వాళ్ళ అభివృద్ధి చేయలేదు, ఏమి చేయలేదు అంటే కామెంటే వాళ్ళ పని. ఆ కామెంట్ చేయడం ఉండటమే వాళ్ళ పని తప్ప ఈ అభివృద్ధి ఇలా సంవత్సరన్నర కాలంలో ఎంత అభివృద్ధి జరిగింది, రహదారులు ఎంతలాగా అభివృద్ధి చేశారు, రహదారులు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఇవాళ ప్రజలు ఎంత సుఖంగా హ్యాపీగా ఉంటున్నారు. అయాల చాలా ఇబ్బందిగా ప్రతి ఓడు కూడా ఏదైనా మాట అంటే ఏమేమి కేసు పెడతారో ఏం చేస్తారో అనేది చాలా భయాందోళనకు గురయ్యి చాలా ప్రమాద భరితలో ఉండేవారు ప్రజలు. ఇవాళ చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం వల్ల మేము చాలా ధైర్యంగా ఆనందంగా ఉంటున్నాం సార్.
అంటే మేము గూగుల్ని తెచ్చామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 5 ఏళ్ళు ఆయన అసలు ఆఫీస్కే వెళ్ళలేదు. అంటే లోపల కూర్చుంటే వీళ్ళు ఇన్నేళ్ళు 2 ఏళ్ళు కష్టపడినా కూడా గూగుల్ తెచ్చారంటే అది నమ్మట్లేదు. ఆయన ఆఫీస్కి రాకుండా గూగుల్లో ఇలాంటి పెద్ద సంస్థలు తెచ్చారని చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు అసలు?
అసలు ఒక్క ప్రాజెక్టే తేలేదు కదా సార్. 5 సంవత్సరాల్లో ఉన్న ప్రాజెక్టులే పోయినాయి కదా. ఎంతోమంది పెట్టుబడులు పెట్టడానికి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని కూడా కనీసం ఏ విధమైన సహకరించకపోతే ఎన్నో ప్రాజెక్టులు పోయినాయి. ఇవాళ గూగుల్ అనేది వైజాగ్లో మంచి ఎలా ఉంటుంది సార్ అది? ఎంతోమందికి నిరుద్యోగులకి ఉద్యోగాల అవకాశాలు కలుగుతాయి. బోల్డ్ రకమైన డెవలప్మెంట్ టెక్నాలజీ మన ప్రపంచంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఉండగా ఇప్పుడు మన సెపరేట్గా మన ఆంధ్రప్రదేశ్ సెపరేట్గా ఎంతో పేరు వస్తుంది కదా. ఈ గూగుల్ అనేది ఎక్కడో ఉండేది, అమెరికాలో స్టార్ట్ అయ్యి ఉండేది అనుకుంటాను నాకు తెలిసిన మట్టుకి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మన వైజాగ్లో వచ్చింది. దానివల్ల ఎంత అభివృద్ధి జరుగుతుంది, ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని ఆలోచించుకోవాలండి. దాని మీద కామెంట్ అనేది కరెక్ట్ అనేది కాదు. నేను
అంటే నేను తెచ్చాను అనే క్రెడిట్ నాకు ఇవ్వాలి అని చెప్పి అంటున్నారు. ఆయన ఆఫీస్లో ఉన్నారు, దావోస్ ఒకసారి వెళ్ళారు, అక్కడ సమాధానం కూడా సరిగ్గా చెప్పలేకపోయారు, ఏదైనా క్వశ్చన్స్ కానీ వచ్చింది. కానీ ఆ గూగుల్ తెచ్చిన క్రెడిట్ మాత్రం ఆయన కోరుకుంటున్నారు. మీరు ఇస్తారా?
ఆయన ఎలా తెచ్చాడు సార్ అసలు? ఆ మాట ఇలా రాలేదు కదా సార్. 5 సంవత్సరాల్లో నేను గూగుల్ తీస్తున్నాను, లేదా ఆ ప్రాజెక్టులు పట్టుకొస్తున్నాను, ఈ ప్రాజెక్టు పట్టుకొస్తున్నాను అనే మాట ఆయన దగ్గర నుంచి రాలేదు కదా అసలు. ఇవాళ గూగుల్ వచ్చింది, వైజాగ్ వచ్చిందని పబ్లిసిటీ అయ్యటంలో నాది క్రెడిట్ అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. అసలు ఆయన ఆ ప్యాలెస్లోనే, తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చున్నారు తప్ప ఎప్పుడు ప్రజాపాలన కానీ లేదా ప్రజలకు ఏం అవసరమైన ప్రాజెక్టులు కానీ ఏమైనా తీసుకురాలేదు కదండి. ఇవాళ నేనే పట్టుకొచ్చానంటాం అనేది కరెక్ట్ కాదు. అలా దానికి అలా సంబంధం లేని విషయం, ఆయనకి అలా సంబంధం లేదు ఆ విషయం అంతా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే దాన్ని తీసుకొచ్చి ఇవాళ వైజాగ్ని ఒక పేరుగా తీసుకొచ్చారు. మేము హర్షించను. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు, నా క్రెడిట్ నాకు కావాలంటే మాత్రం అది కరెక్ట్ కాదు సార్.
జగన్ గారు నేను కోర్టుకు రాను, అత్యవసరం అయితే నేను వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొంటాను నేను అని చెప్పి జడ్జికే చెప్పే స్థాయిలో ఉన్నారు. న్యాయ వ్యవస్థ మీద ఆయనకున్న అసలు ఆయన మానసికంగా న్యాయ వ్యవస్థని ఈ దేశపు న్యాయ వ్యవస్థకు సంబంధించిన మనిషిని మీకు అనిపిస్తుందా?
సార్, మనం ఇవాళ ఎంత వెలటైనా సరే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలి. న్యాయ వ్యవస్థ అనేది మనకి మొత్తం రాజ్యాంగంలో కీలకమైన అంశం. నేను కోర్టుకు రాను, నేను వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడతానన్నది ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవడైనా సరే ఎవరైనా సరే చట్టానికి దాహసం అవ్వాలి. చట్టం ఏది చెప్తే అది వినాలి. అంతేగాని నేను కోర్టుకు రాను, ఎందుకు రాడండి? ఆయన ఏ విధమైన మనిషి అయినా రాపోవడానికి ఏ మనిషే కదా. అని ఎంత పదవున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా రానంటకి చట్టం ఊరుకోదు, చట్టం ఊరుకోకూడదు కూడా. సామాన్యుడి పైన ఎలాగైతే చట్టం వ్యవహరించదో అలాగా ధనికుడి మీదకైనా రాజకీయ నాయకుడి మీద సరే చట్టం వ్యవహరించాలి. వ్యవహరించే తీరు మాత్రం చట్టం పాలించాలి. ఆ విషయంలో మాత్రం మేము ఖండిస్తున్నాం సార్.